Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరుకోవడానికి కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ మీ సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే ఒక లెటర్ మీద మీ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address కి పంపినట్లయితే డాక్టర్ గారు స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కిడ్నీల రాళ్ళతో బాధపడుతున్నామని, వీటికి వేలల్లో లక్షల్లో ఖర్చు అవుతుంది, అంత స్తోమత మాకు లేదు, కాబట్టి నాటు వైద్యం ద్వారా మాకు తక్కువలో ఈ కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కూడా కరిగిపోయేలా ఏదైనా చిట్కా చెప్పమని చాలామంది కాల్స్ చేస్తున్నారు, ఫోన్స్ చేసి కూడా అడుగుతున్నారు. అయితే కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి ముఖ్యంగా మనం ఫస్ట్ కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి. అపరిశుభ్రమైన నీరు తాగడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టార్ట్ అయ్యి కిడ్నీలో ప్రసరణకు అడ్డుపడి ఆ నాళాల ద్వారా కూడా మధ్యలో అడ్డుకోవడం వల్ల మనకు మూత్రం సరిగ్గా సాఫీగా జరగక మధ్యలో నొప్పి, మంట ఇలాంటి ఎక్కువగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ముఖ్యంగా మనం చేయాల్సిన అంటే శుద్ధమైన నీరుని ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్ని దాదాపుగా సాల్వ్ చేయొచ్చు. అంటే ఆల్రెడీ కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారైతే కనుక శుద్ధమైన నీరు తీసుకోండి. అంతేకాకుండా రోజుకు కనీసం ఐదు లీటర్ల నీరు మాత్రం పక్కా తీసుకోవాలి. ఓకేనా? ఇలా ఐదు లీటర్ల నీరు కనుక మీరు రోజు తీసుకున్నట్లయితే దాదాపుగా మీ సమస్యను మీరే యాభై శాతం వరకు తగ్గించుకున్న వారు అవుతారు. ఇకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాతో దాదాపుగా మీ కిడ్నీలో ఉన్న రాళ్ళన్నీ కూడా పిండి పిండి చేసేసి మూత్రం ద్వారా బయటకు వచ్చేటువంటి ఇది ఒక అద్భుతమైన చిట్కా. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. దయచేసి డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతుందని, స్తోమత లేదు అని అనుకునేవారు ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఇంగ్లీష్ మెడిసిన్కి, ఆపరేషన్లకు భయపడుతూ ఉన్నారు జనాలు. ఎందుకంటే బాగా ఖర్చుతో కూడుకున్నది ఆపరేషన్ అంటే కూడా చాలా ఇబ్బందికరమైనది. సో అందుకని ఏంటంటే చాలామంది ఇప్పుడు మళ్ళీ aayurvedam వైపే మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఖర్చు తక్కువగా ఉంటుంది, రిజల్ట్ లేట్గా వచ్చినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అని. సో అందుకనే మళ్ళీ ఒక్కసారిగా అందరూ నాటు వైద్యం, aayurvedam మీదనే ఎక్కువ కూడా మొగ్గు చూపడం, సో వాడడం, మంచి ఫలితాలు కూడా పొందడం కూడా జరుగుతుంది. కాబట్టి ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం ఫటాఫట్ తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. మీరు చూస్తున్నది కొండపిండి చూర్ణం. కొండపిండి మొక్కలు అనేటివి మనకు దాదాపుగా గడ్డి పక్కన గడ్డి పరకలాగా పెరుగుతూ ఉంటాయి. మనం చూసి వేటో అనుకున్నాం కానీ వాటిని కొండపిండి అంటారు. లేదు అని అంటే మీకు డైరెక్ట్గా కొండపిండి చూర్ణం అనేది లభిస్తుంది. ఈ కొండపిండి చూర్ణంతో పాటుగా పల్లేరు చూర్ణం అని కూడా లభిస్తుంది. ఎక్కడ దొరుకుతుందని మళ్ళీ అడగండి, ప్రముఖ ఆయుర్వేదిక్ షాపులలో, అంటే మంచి పెద్ద పెద్ద షాపులో వస్తాయి. ఏదో ఒక ఊళ్ళో కంపల్సరీ అయితే ఆయుర్వేదిక్ షాప్స్ ఉంటాయి కదా, అలాంటి ఆయుర్వేదిక్ స్టోర్లలో కానివ్వండి, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వీటిని పర్చేజ్ చే పర్చేస్ చేయవచ్చు.
కావాలి అనుకుంటే మా వద్ద నుంచి కూడా మీకు దొరుకుతుంది. సో ఈ రెండు చూర్ణాలను తీసుకొని వచ్చి బాగా కలుపుకొని పొడిలాగా చేసుకోండి. ఆల్రెడీ అవి పొడులే, బట్ రెండింటిని బాగా సమపాలలో మిక్స్ చేసుకోండి. అదొక వంద గ్రాములు, ఇదొక వంద గ్రాములు సమపాలలో మిక్స్ చేసుకున్న తర్వాత ప్రతిరోజు మీరు ఏం చేయండి అంటే ఉదయము రాత్రిపూట, ఉదయం అయితే పరికడుపున, రాత్రి అయితే పడుకునేటప్పుడు ఒక చెంచాడు తేనెతో కానివ్వండి, లేదంటే ఒక గ్లాసు పాలలో కానీ కలుపుకొని తాగాలి. పాలైతే ఇంకా మరీ మంచిది. ఓకేనా? సో మళ్ళీ చెప్తున్నాను, పల్లేరు చూర్ణము అదేవిధంగా కొండపిండి చూర్ణం రెండింటిని సమాన భాగాలుగా కలుపుకొని ఉదయము రాత్రిపూట ఒక చెంచాడు మోతాదులో తేనెతో కానీ పాలతో కానీ తాగుతూ ఉన్నట్లయితే తప్పకుండా తప్ ఈ తాగుతూ కంపల్సరీ తాగేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గోరువెచ్చటి పాలు మాత్రమే తాగండి, బాగా వేడిగా ఉన్నాయి తాగండి. అలా కనుక ప్రతిరోజు కనుక తాగుతుంటే ఖచ్చితంగా మీకు నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో మీ స్టోను, అంటే మీరు ఆల్రెడీ చెక్ చేసుకోండి, ముందే చెక్ చేసుకోండి మీ స్టోన్ ఎంత సైజు ఉందని మీకు తెలిసిపోతుంది కదా, ముందే ఆల్రెడీ మీరు టెస్ట్లో తెలిసిపోతుంది. తర్వాత ఒక నలభై ఐదు నుంచి అరవై రోజుల తర్వాత ఇది పథ్యాన్ని కంటిన్యూగా చేసిన తర్వాత మీరు మళ్ళీ చెక్ చేసుకోండి, అప్పుడు మీకు తెలిసిపోతుంది. అయితే దీంట్లో పథ్యం ఏంటి అని అంటే ఆల్కహాలు, అదేవిధంగా ధూమపానం, పొగ తాగడము, అదేవిధంగా నాన్ వెజ్ కూడా, అంటే వేడికి వచ్చేటి అంటే చేపల పులుసు, కోడిగుడ్ల పులుసు, అదేవిధంగా కోడి పులుసు, నాటుకోడి ఇలాంటివి అన్నీ బాగా వేయాలి. తినాలి అనుకుంటే మటన్ కీమా తినొచ్చు, దానివల్ల పెద్ద ఎఫెక్ట్ అనేది ఉండదు. ఓకేనా? సో ఆ విధంగా మీరు పథ్యం చేసుకుంటూ ఇలా పులుపులు, ఎందుకనంటే పులుపులు ఎందుకు వాడద్దు అంటారంటే మనం తినేది ఆయుర్వేదిక్ మెడిసిన్. ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏంటంటే పులుపు లాంటివి తాగిందనుకోండి దాని పవర్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి పులుపులు, పచ్చళ్ళు, వేపుళ్ళు, అధిక ఆయిల్ ఉన్నవి, ఎందుకంటే అధిక ఆయిల్ ఉండడం వల్ల త్వరగా డైజెషన్ అనేది కాదు. సో ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ చేసుకుంటూ సామాన్యమైన అన్నము, పప్పులు, లేదంటే బీరకాయ, బెండకాయ, వంకాయ, ఆలుగడ్డ తినొద్దు, ఇలాంటివి తీసుకుంటూ ఓకేనా పథ్యం చేస్తూ ఈ పత్ ఈ చిట్కాను కనుక మీరు ఫాలో అవుతూ ఉన్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. అన్నీ చేసేటి అన్నీ చేసుకుంటాం, మాకు రిజల్ట్ రావడం లేదంటే ఎవరు ఏమీ చేయలేరు. ఓకేనా? ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి పక్కా. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.